మత్తయి సువార్త ఏడో అధ్యాయము పదమూడో వచనం. ఆలోచించడానికి ప్రయత్నించండి. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి అంటున్నాడు అనమాట.
ప్రవేశించుడి.
ఈ మత్తయి సువార్త ఏడో అధ్యాయము మీకు అందరికీ తెలుసు, చిన్నప్పటి నుంచి మనం చదువుతున్నాము, వింటున్నాము. యేసుక్రీస్తు వారు తన ప్రసంగంలో శిష్యులతోని ఆనాటి యూద జనాంగంతోని మాట్లాడుతూ ఒక విషయాన్ని వాళ్ళకి తెలియపరుస్తున్నాడు. ఏంటంట? ఇరుకు ద్వారమున ప్రవేశించుడి అంటున్నాడు. అర్థమైందా కొంచెమైనా ఎవరికైనా? ఇరుకు ద్వారం అంటే ఏంటిదండి? ఇరుకు ద్వారం అంటే ఏంటి అంటే ఇబ్బందికరంగా ఉన్న ద్వారం అన్నమాట. అంటే మనకి అనుకూలంగా లేని మార్గం ఇరుకు ద్వారం అంటే. ఇరుకు అనగానే మీకు అందరికీ తెలుసు, ఇరుకు ద్వారం అనగానే మనకి ఎక్కడ కనిపిస్తుంది అంటే బస్ స్టాండ్లో మీరు ఎక్కడికి వెళ్ళి చూడండి, ఏదైనా బస్సు ఎక్కేటప్పుడు ఆ బస్సు ఎక్కే సమయంలో ఆ డోర్ దగ్గర ఎలా ఉంటుంది తెలుసా అండి? ఇరుకుగా ఉంటుంది. అయినా కూడా మనుషులందరూ ఆ ఇరుకులోకి వెళ్ళి తల దూర్చి ఈ భుజంతో నెట్టి అవతలకి యువతలకి నెట్టి లోపలికి దూరెక్కుతూ ఉంటారు మనుషులు బస్సులో. ఎందుకని? ఆ ఆ ఇరుకు ద్వారంలో ప్రవేశించిన తర్వాత వీళ్ళకి ఒక ఉన్నతమైన సీటు దొరుకుతుంది లోపలికి వెళ్ళినాక త్వరగా. ఇంక కొంతమంది ఏం చేస్తారంటే దొంగతనంగా ప్రయత్నిస్తుంటారు, బస్కి అటువైపు వెళ్ళి ఖర్చులు వేయడము, టవల్ వేయడం చేస్తుంటారు. ఇటు నుంచి ఇరుకులో ఎక్కుతుంటారు అందరు కష్టపడి. కొంతమంది సింపుల్ గా సీట్ సంపాయాలని బస్ అవతలకి వెళ్ళి కిటికీ దగ్గరికి వెళ్ళి కిటికీలకి వెళ్ళి దూరుతూ ఉంటారు దొంగతనంగా. ఇదంతా దొంగ మార్గంలో వెళ్ళే ప్రయత్నం అనమాట. ఇక్కడ ఇరుకు ద్వారంగా ప్రవేశించే వాళ్ళు ఎంతో మంది పోట్లాడుతూ ఉంటారు డోర్ దగ్గర నిల్చొని బస్కు మనం వెళ్ళినప్పుడు. ఇదే విషయాన్ని మనం రైల్వే స్టేషన్లో చూసినప్పుడు రైల్వే స్టేషన్లో కూడా ట్రైన్ రాగానే ఒక్కటేసారి ఆ ఇరుకు ద్వారాన ప్రవేశించడానికి చూస్తుంటారు. లోపల విశాలంగా ఉంటుంది, లోపల విశాలంగా ఉంటుంది, ఒక రెండు వందల మంది కూర్చోవచ్చు ఒక డబ్బాలో, కానీ బయట వంద మందే ఉంటారు. ఓకేనండి, రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మీద ట్రైన్లో రెండు వందల మంది కూర్చోవచ్చు డబ్బాలో, కానీ ఈ వంద మంది ఏం చేస్తారంటే ఆ ఒక ప్లేస్ ఏదైతే ఉందో ఇరుకు ద్వారము అందులోకి వెళ్ళి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటారు అనమాట. అందులో దూరి ముందు నేను వెళ్ళి సీట్లో కూర్చోవాలని ప్రయత్నిస్తుంటారు అనమాట. ఈ విషయాన్ని చాలా చాకచక్యంగా యేసుక్రీస్తు వారు ఇక్కడ చెప్తున్నారు. ఆ ఇరుకు ఇరుకు ద్వారమున ప్రవేశించుడి అంటున్నాడు. తర్వాత
నాశనమునకు ద్వారము
చూసారా, నాశనమునకు పోవు ద్వారము వెడల్పు ఉంటుందంట అండి.
వెడల్పును.
నాశనమునకు పోవు ద్వారం ఎలా ఉంటుందంట? వెడల్పుగా ఉంటుందంట. ఇప్పుడు ఇరుకు ద్వారంగా వెళ్ళే ప్రే ఇది ఎలా ఉంటుందంట? చాలా కష్టంగా ఉంటుంది, చాలా మనం తట్టుకోలేనంత ఇదిగా ఉంటుంది అనమాట. దానిలో పోలేం, మనం వెళ్ళలేం అనమాట. కానీ నాశనానికి వెళ్ళే మార్గం ఎలా ఉంటుంది అంటే చాలా విశాలంగా ఉంటుందంట. ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే ఈరోజు మానవ సమాజం కూడా ఎక్కువ దేని మీద ఫోకస్ చేస్తుంది తెలుసా అండి? ఇరుకు ద్వారంగా వెళ్ళి నేర్చుకోవాలా, ఇరుకు ద్వారంలో వెళ్ళి మేము వాక్యం వినాలనే ఆసక్తి మనుషులకు ఉండదు. ఎక్కడికి వెళ్ళిపోతారు? విశాలంగా ఉన్న ప్లేస్కి వెళ్ళిపోతూ ఉంటారు. చూడండి, ఒక గ్రౌండ్లో పబ్లిక్ మీటింగ్ జరుగుతుంటుంది. స్టేడియం గ్రౌండ్లో తీసుకోండి. పబ్లిక్ మీటింగ్ జరిగినప్పుడు ఆ పబ్లిక్ మీటింగ్లో ఒక సేవకుడు వస్తాడు, స్వస్థత చేసేవాడో ఇంకెవడో వస్తాడు. మొత్తానికి వాడు ఏదో మాయా మాటలు, దొంగ మాటలు, అబద్ధ బోధ చేస్తుంటాడు అక్కడ. కానీ అక్కడ జనాలు ఎలా ఉంటారు తెలుసా? ఇసుక బోతే రాలనంత విధంగా అక్కడ జనాలు ఉంటారు అనమాట. అంటే విశాలమైన మార్గం అనమాట అది. అక్కడికి అందరు ఎందుకు వెళ్ళిపోతూ ఉంటారు? అక్కడికి వెళ్తే ఏదో వచ్చేస్తుంది, అక్కడికి వెళ్తే మేము ఏదో పొందుకుంటామన్న ఆలోచనతోనే మనుషులు వెళ్తారు. కానీ యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే ఇరుకు ద్వారమున ప్రవేశించుడి అంటున్నాడు. అంటే కష్టమైన మార్గంలో వెళ్ళడానికి ప్రయత్నించండి. ఏంటిది కష్టమైన మార్గం అని అంటే వాక్యము వినడమే కష్టమైన మార్గం తెలుసా అండి? వాక్యం వినడమే కష్టమైన మార్గం మార్గం అనమాట. ఎందుకంటే ఈరోజు సమాజం వాక్యం మీద ఆసక్తి లేనట్లే మనకు కనబడుతుంది. దేని మీద ఉంది? ఈ శరీర సంబంధమైన కోరికల మీద, ఈ లోక సంబంధమైన ఆశల మీద ఎక్కువగా కోరిక ఉండబట్టి వీళ్ళు విశాలమైన ఎంచుకుంటున్నారు అనమాట. వారికి ఇష్టమైన మార్గాన్ని ఎంచుకొని వెళ్ళిపోతున్నారు లక్షల్లో, వేలల్లో, సంఘాలలో. మన దగ్గర రాకపోవడానికి కారణం ఏంటిది? మన దగ్గరికి వచ్చి కూర్చోపోవడానికి కారణం ఏంటిదంటే మన దగ్గర ఇరుకు ద్వారం ఇది. ఈ ఇరుకు ద్వారంలో వచ్చి కూర్చోలేరు, ఈ ఇరుకు ప్రాంతంలో వచ్చి వాక్యం వినలేరు అనమాట. ఎందుకంటే అగ్ని కాలినట్లుంటుందన్నమాట. కొన్ని మాటలు నేను మాట్లాడినప్పుడు గుణపంతో గుచ్చినట్లుంటుందన్నమాట కొంతమందికి. వాళ్ళలో కొన్ని అలవాట్లు ఉన్నప్పుడు, వాళ్ళ కుటుంబంలో కొన్ని సమస్యలు ఉన్నప్పుడు, వారిలో ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు కొన్ని వాక్యాలు చెప్పినప్పుడు కొరడాతో కొట్టినట్లు దెబ్బలు తగులుతుంటే వాళ్ళకి, అప్పుడు వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు అన్నమాట. అది తట్టుకోలేక లోకంలో కలిసిపోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే ఇంత మంచి సదుపాయం ఇక్కడ కలగజేసి కూర్చోబెట్టి ఇంత చక్కటి వాక్యాన్ని నేను వివరిస్తుంటే రాకపోవడానికి కారణం ఏంటంటే వారికి విశాలమైన మార్గం కావాలన్నమాట. విశాలమైన ఆలోచన వాళ్ళు ఉంది, ఇరుకు ఆలోచన మనుషుల్లో లేదనమాట. దాని గురించి అంతగా చక్కగా వివరించి చెప్తూ కొంచెం ముందుకు చూడండి. ఆ నాశనమునకు పోవు ద్వారమును వెడల్పును, ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు ఉన్నారంటండి. అనేకులు అంటే ఏంటిదండి? చాలా మంది అనమాట. కొంతమంది అనట్లేరు, అనేకులు అంట. అంటే లక్షల్లో ఉన్నారనమాట. అంటే వెడల్పు అంటే వారికి ఇష్టమైన మార్గంలో వెళ్ళడం, విశాలమైన మార్గంలో వెళ్ళడానికి చాలా మంది ప్రయత్నిస్తున్నారు. కానీ ఇరుకు మార్గమున వెళ్ళడానికి ఎవరు ప్రయత్నించలేకపోతున్నారంట. దాని గురించి చెప్తున్నాడు. ఆ తర్వాత ఏమంటున్నాడు? ఆ చూడండి, జీవమునకు పోవు మార్గం అంటున్నాడు.
జీవమునకు పోవు ద్వారము
అంటే జీవమునకు పోవు మార్గం అంటే ఏంటిదండి? జీవం అంటే ఏంటిదండి? జీవమునకు పోవు అంటే నువ్వు మరణించిన తర్వాత నీ ఆత్మ నిత్యము జీవమునకు వెళ్ళే మార్గానికి వెళ్తుందన్నమాట. ఇక్కడ భూమి మీద ఉన్నంత రోజులు, బతికినన్న రోజులు నీవు ఈ ఇరుకు ఈ ఇరుకు ఆలోచనలు, ఈ ఇరుకు తలంపులు నీలో ఉంటే తర్వాత ఎక్కడికి వెళ్తావంట? జీవమునకు వెళ్ళాలి నువ్వు. అదే చెప్తున్నాడు. ఆ
జీవమునకు పోవు ద్వారము
జీవమునకు పోవు మార్గము ఇరుకును.
ఇరుకును, ఆ దారి సంకుచితమునైనది,
చూసారా, ఆ దారి సంకుచితమై ఉన్నది, దాన్ని కనుగొను వారు కొందరే.
కొందరే.
ఎవరు? మీరు. ఇక్కడికి ఎవరైతే వస్తున్నారో, వాక్యం వినాలని ఎవరైతే ఆసక్తి కలిగి ఉన్నారో, ఒక విషయం నేను వాట్సాప్లో పెట్టినప్పుడు వెంటనే రెస్పాన్స్ అయ్యి రిప్లై ఇస్తున్నారో, సమయానికి ఇక్కడికి వచ్చి కూర్చుంటున్నారో వారికే వర్తిస్తుంది వాక్యం. లోకంలో తిరిగి అందరికీ వర్తించదంట ఈ వాక్యం. ఎన్ని పనులున్నా, ఎంత సమయం మనకి లేకపోయినా కూడా సమయాన్ని కుదించుకొని ఇక్కడికి వస్తున్నాం మనం, తెలుసా? ఇక్కడికి రావడం వల్ల ఏం జరుగుతుందంటే నిత్య జీవానికి వెళ్ళే మార్గం ఇదే అంటున్నాడు అనమాట యేసుక్రీస్తు వారు. వాక్యం వినే సమయం ఏదైతే ఉందో, వాక్యం నేర్చుకునే సమయం ఏదైతే ఉందో అది నిత్య జీవానికి తీసుకెళ్తుందట మనిషి, అంటే పరలోకానికి తీసుకెళ్ళిపోతుందంట. మీరు ఏం కష్టపడ అవసరం లేదంటుంది. కేవలం మీరు విని వాక్య ప్రకారంగా జీవించగలిగితే, మీ జీవితాన్ని కట్టుకోగలిగితే పరలోకం మీకు సొంతం అన్నట్టుంది అనమాట. కానీ అపవాది వాక్యం విననీయకుండా చేస్తున్నాడని ఎన్నో విషయాలు మీకు చెప్పాను. వాడు కేవలం మనిషిని ఎలాగా మోటివేట్ చేస్తాడంటే వాక్యం దగ్గరికి పోనీయకుండా చేయడమే వాడదు మెయిన్ మంత్రం. ఏంటంటే వాక్యం విననీయకుండా చేయాలి. ఒకవేళ విన్నా కూడా పడుకునేటట్టు చేయాలి వాళ్ళని. ఒక వినడానికి వచ్చిందా ఇక్కడ విననీయకుండా చేస్తుంది. ఆ మనసు ఎటో వెళ్ళిపోతుంటది, ఆలోచన ఎటో వెళ్ళిపోతుంటది. అదే సమయానికి ఎవరో ఫోన్లు చేసి మనతో మాట్లాడుతుంటారు, అదే సమయానికి మనల్ని ఎవరో డిస్టర్బ్ చేస్తుంటారు. ఎప్పుడు గుర్తురాని ఆలోచనలు అప్పుడే వస్తుంటే వాక్యం వినేటప్పుడే ఏదో గుర్తుకొస్తుంది, ఏదో గుర్తుకొచ్చి దాని మీద మన మనసు వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇలా అపవాదిగాడు మన చుట్టూ ఉండి వాడి దేవ వాడి దూతలు ఏదైతే ఉన్నాయో, సాతాను దూతలు ఏదైతే ఉన్నాయో అవన్నీ మనల్ని గజిబిజి చేస్తుంటారన్నమాట మన జీవితాన్ని. అందుకే అద్భుతంగా చెప్తున్నాడండి యేసుక్రీస్తు వారు. ఏం చెప్తున్నాడు అండి? జీవమునకు పోవు ద్వారము ఇరుకుగా ఉన్నదంటండి. అంటే పరలోకానికి వెళ్ళే మార్గము ఇరుకుగా ఉన్నది, ఆ దారి సంకుచితమై ఉన్నది, దాని కనుగొను వారు కొందరే అంటున్నాడు. అనేకులు ఎటు వెళ్తారంట? అనేకులు విశాలమైన మార్గంలో వెళ్తారంట. ఇరుకు ద్వారంలో వెళ్ళే వాళ్ళు కొందరే అంటండి. అంటే చేతుల మీరు లెక్క పెట్టేయచ్చు అనమాట. మన దగ్గర చూడు ఇరవై మంది ఉంటారు ఈడ్చి కొడితే, అంతకన్నా ఎక్కువ ఉండరు. ముప్పై మంది ఉంటారు. కొన్ని సంఘాలలో చూడండి లెక్క పెట్టలేవు, వెయ్యి మంది కూర్చుంటారు, లెక్క పెట్టడానికి కూడా అవకాశం ఉండదు. అది విశాలమైన మార్గం అనమాట. వాళ్ళకి వాక్యం అవసరం లేదు.
వాళ్ళకి దేవుని మనసు అవసరం లే, దేవుని ఉద్దేశాలు వాళ్ళకి అవసరం లే. ఇష్టారాజ్యంగా బ్రతకాలి, వాళ్ళకి ఇష్టమైన బోధ చేయాలి, వాళ్ళకి ఇష్టమైనట్టు ఇక్కడ సేవకుడు మాట్లాడుతుంటే వాళ్ళకి మెత్తగా హాయిగా ఉంటుంది అన్నమాట ఆ బోధ విన్నప్పుడు. అలాంటి ప్లేస్కి చాలా మంది వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. ఇది చెబుతూ దాని కింద ఒక విషయాన్ని చెప్తున్నట్టు చూడండి, పద్నాలుగు పదిహేనులో
అబద్ధ ప్రవక్తలను గురించి
చూడండి, అబద్ధ ప్రవక్తకులను గూర్చి జాగ్రత్త పడుడి అంటున్నాడట.
జాగ్రత్త పడుడి.
దీనిపైన ఇది చెప్తున్నాడు, ఇరుకు ద్వారము, విశాల మార్గం ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చి వెంటనే కనెక్టింగ్ ఒకటి చెప్తున్నాడు అనమాట. అబద్ధ ప్రవక్తకుల గురించి జాగ్రత్త పడుడి అంటున్నాడు అనమాట. అంటే అబద్ధ ప్రవక్తకులు అంటే ఎవరండి? అబద్ధ బోధకులు, అబద్ధకు చెప్పే ఆ పాస్టర్లు, విశ్వాసులు, వీళ్ళందరూ కూడా అబద్ధాన్ని బోధిస్తారంట సంఘాలలో. వీరి గురించి ఎందుకు చెప్తున్నంటే, ఇగో వీరే మిమ్మల్ని విశాలమైన మార్గంలో తీసుకెళ్తారని చెప్తున్నాడు అనమాట. ఆ అబద్ధ ప్రవక్తకుల గురించి జాగ్రత్త పడుడి, వారు గొర్రె చర్మములు వేసుకొని అంటున్నాడు అనమాట. అంటే వారు ఎలా ఉంటారంట? తెల్ల బట్టలు వేసుకుని ఉంటారు. లోపల ఏంటిది? నల్ల మనసు, బొగ్గులాగా ఉంటుంది అన్నమాట వాళ్ళ మనసు. అంతే కదండి. పైకి తెల్ల బట్టలు వేసుకున్నంత మాత్రం వాడు తెలిపైపోతాడా? మనసు తెల్లగా ఉండాలి, ఆలోచనలు తెల్లగా ఉండాలి, నీ తలంపులు తెల్లగా ఉండాలి. అదే చెప్తున్నాడు ఇక్కడ. ఆ ఏం చెప్తున్నాడు? అబద్ధ ప్రవక్తకులను గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రె చర్మములు వేసుకొని మీ యొద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైన త్రోడేళ్ళంట అండి. చూడండి, దేవుడు ఎంత చక్కగా యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు. వీరంతా గొర్రె చర్మం కప్పుకొని వస్తారంట. గొర్రె తెలుసు కదండి, గొర్రె తెలుసు కదా మనకి. ఇక్కడ తెలుసు గొర్రె అంటే యేసుక్రీస్తు వారు సంకలో పెట్టుకొని నిల్చోవడం ఒకటే తెలుసు, క్యాలెండర్ల మీద, బొమ్మల మీద. గొర్రెను పట్టుకొని తిరుగు తిరుగుతూ ఉంటాడు, గొర్రెల కాపరి కదా ఆయన. నిజంగా గొర్రెల కాపరి అని అందరూ అనుకుంటున్నాడు. గొర్రెలకి మంచి కాపరి అంటే ఎవరు అనుకుంటున్నారు? గొర్రెలు మనమే. అర్థమైందా? మనం చూసే, మనం తినే గొర్రెల గురించి కాదు ఇక్కడ చెప్పేది. గొర్రెల మనమే. గొర్రెల అంటే స్వభావం మంది. ఎవడి మాటను మనం వినేస్తుంటాం. మన ముందు వాడు ఎవడైతే వెళ్తుంటో వాడు వెనక తల దించుకుని ఇట్లా వెళ్తుంటాం. వాడు ఎటైనా పోని, వాడు వెళ్ళి గుంతలో పడ్డా మన అందరం వాడు వెనక వెళ్ళి గుంతలో పడతాం. ఓకేనా? వాడు వెళ్ళి ఇంకేదైనా ఏదైనా ఏదైనా చెరువులో దొరికినా లేకపోతే ఏదైనా సముద్రంలో పడ్డా కూడా వాడు వెనక్కి వెళ్ళిపోతా ఉంటాయి గొర్రెలన్నీ. అసలు వాడు ఎటు తీసుకుపోతున్నాడు అనేది కూడా ఆలోచించారు అనమాట. గొర్రెలు తల కిందికి దించుకుని వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. తెలుసా మీకు? గొర్రెలను చూడండి ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు రోడ్డు మధ్యన, అవి తల పైకి ఎత్తుకున్నాడు కింద చూసుకుంటూ వెళ్తుంటే ఇటు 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 ఇటు. ముందు ఒక గొర్రె ఎటు పోతుందో ఆ గొర్రెనికి వెళ్ళిపోతుంటాయి అనమాట. ఈరోజు సమాజం కూడా ఇలాగ ఉంది. సంఘాలు ఇలా నాశనం అవ్వడానికి కారణం ఏంటంటే సేవకుడు, బోధకుడు అనమాట. అందుకే ప్రతి వారం నేను ఎండ కట్టేది బోధకుల గురించే. బోధకులు కరెక్టే లేరు, బోధకుల మాటలు కరెక్టే లేవని ప్రతి వారం చెప్పేది అనమాట. అందుకే చెప్తున్నాడు యేసుక్రీస్తు వారు మనం సరే, అబద్ధ ప్రవక్తకుల గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రె చర్మములు కప్ వేసుకొని మీ వద్దకు వస్తారంట అండి. గొర్రె చర్మం కప్పుకొని మీ దగ్గరకు వస్తారంట వాళ్ళు. మరి మీరు గుర్తుపడుతున్నారా వాళ్ళని?
ఓకే, మీరు వెళ్తున్నారు సంఘాలకి, గుర్తుపడుతున్నారా? వాడు గొర్రె చర్మం కప్పుకున్నాడని గుర్తుపడుతున్నాడా? ఎలా గుర్తుపట్టాలి? ఎలా గుర్తుపట్టగలం వాడిని? గొర్రె చర్మం వేసుకొని ఉన్నవాడిని ఎలా గుర్తుపట్టాలి? గుర్తుపట్టగలుగుతారా మీరు? యేసుక్రీస్తు వారు అందుకే కొన్ని విషయాలు చెప్పారు. ఏం చెప్పారు? విత్తనాల గురించి, చెట్ల గురించి, పండ్ల గురించి చెప్పినప్పుడు ఒక చెట్టును చూసి, ఓకేనా, ఆ చెట్టు ఫలానా చూసి ఆ ఫలానా చెట్టు అని మనం చెప్తాం. ఓకేనా? ఒక నిమ్మకాయ చెట్టు చూసినాం. నిమ్మకాయ చెట్టు చూసినప్పుడు ఆ నిమ్మకాయ చెట్టుకి నిమ్మకాయలు ఉంటాయి నిండుగా. ఆ ఓకే, ఇది నిమ్మకాయ చెట్టు అని మనం చెప్తాం. అదే నిమ్మకాయ చెట్టుకి జాంకాయలు కనబడ్డాయి అనుకోండి, మీకు ఎలా ఉంటుంది? మీకు డౌట్ వస్తుంది అప్పుడు, అదేంటిది ఇది నిమ్మ చెట్టు కదా, జాంకాయలు ఉన్నాయేంది ఇవి దీనికి అని డౌట్ పడుతుండ్రు. అదే జామ చెట్టుకి నిమ్మకాయలు లేకపోతే మామిడికాయలు కాస్తుంది అనుకోండి, ఇదేంటిది జామకాయ చెట్టుకి ఇది విచిత్రంగా ఉంది ఏంటిదని మీరు డౌట్ తింటారు. ఈ విషయాలన్నీ యేసుక్రీస్తు వారు చెప్పారనమాట. అంటే చెట్టు చూసి చెట్టు ఫలమేంటో మనం చెప్పొచ్చు అంట. ఒక చెట్టును చూసి ఆ చెట్టు ఫలం ఏంటో మనం చెప్పొచ్చు. ఏంటిది ఫలములు అంటే మనం చెప్పే మాటలు. ఇక్కడ చెప్పుతున్న మాటలు బైబిల్ ప్రకారంగా ఉన్నాయా, వాక్య ప్రకారంగా ఉన్నాయా అని మీరు పరిశీలించాలన్నమాట. గొర్రెల్లాగా కూర్చోవద్దు మీరు. అందుకే నేను ప్రతి వారం చెప్తాను, నేను చెప్పేది కూడా కరెక్టో లేదో మీరు చూడండి ఒకసారి బైబిల్ తీసి. అంత ఈజీగా నన్ను కూడా నమ్మకండి. ఏమో నేను కూడా తప్పు చెప్పొచ్చేమో, గొర్రె చర్మం వేసుకుని సాతానుగా మారిపోతే ఒకవేళ నేను కూడా. కాబట్టి అది మీకే ఇచ్చారనమాట అవకాశం. మిమ్మల్ని మీరు పరిశీలించుకోమంటున్నారన్నమాట. ఏం వింటున్నారో, ఏం వి-, మీ చెవుల్లోకి వెళ్తున్నాయో అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి, మిమ్మల్ని మీరు ఒకసారి చూసుకోమని చెప్తున్నాడు అనమాట యేసుక్రీస్తు వారు. కాబట్టి ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఇరుకు ద్వారమున వెళ్ళడానికి ప్రయత్నించాలంటండి. కష్టమండి క్రైస్తవం అంటేనే. బాధతో కూడినది, శ్రమతో కూడినది, సమస్యతో కూడినది. ఆ ఇవన్నిటిని మనం ఎదుర్కోగలిగితే ఆ నిత్య జీవాన్ని ఇస్తా అంటున్నాడు అనమాట. ఈ భూప్రపంచంలోనే, ఈ భూమి మీదనే మన కంటి ముందు ఎన్నో మనం సాధించుకోవడానికి ఎంతో శ్రమ, ఎంతో కష్టపడతామండి. అంత ఈజీగా ఏది రాదండి. ఒక రోజు ఐదు వందలు నీ చేతిలోకి రావాలంటే నీ కష్టార్జితము ఉదయం ఆరు గంటల నుంచి మొదలు పెడితే ఆరు గంటల దాకా నీవు కష్టపడి శ్రమపడి నీ చెమట నేల మీద పడాల. పడిన తర్వాత వాడు ఐదు వందలు నీ చేతిలో పెడతాడు. ఇది ఎంతవరకు వాస్తవమో, ఇది ఎంతవరకు నిజమో, అదే విధంగా దేవుణ్ణి నీవు నిత్య జీవం పొందుకోవాలి, పరలోకం పొందుకోవాలంటే ఈ జీవితంలో నువ్వు కష్టపడాల్సిందే అంట. ఈ జీవితంలో నువ్వు శ్రమపడాల్సిందంట. నీ ధనం పెడతావో, నీ జీవితాన్ని పెడతావో, నీ అవయవాలతో పని చేస్తావో, ఎలా బ్రతుకుతావో తెలియదు, కానీ నీవు మాత్రం దేవుని కొరకు బ్రతకాలని యేసుక్రీస్తు వారు వచ్చి ఆయన శిలువ పైన మరణించేంత వరకు ఇదే చెప్పాడండి సమాజానికి. మీకు ఇక్కడ జీవితం లేదు, ఇక్కడ శాశ్వతంగా ఉండేవారు కాదు. ఒక రోజు విడిచిపెట్టి, ఈ జీవితాన్ని విడిచిపెట్టి, శరీరాన్ని విడిచిపెట్టి, మీరు సంపాదించిన ఆస్తిపాస్తులు విడిచిపెట్టి ఆ తండ్రి ఉన్న లోకానికి మీరు అందరూ వచ్చేయాలి, అక్కడ మీరు ఉండాలి, దానికోసమే నేను వచ్చానని ఎన్నో అద్భుతమైన మాటలు యేసుక్రీస్తు వారు బోధించారండి. అదే చెప్తున్నారు ఇక్కడ చూడండి, మత్తయి సువార్త, అదే మత్తయి సువార్త ఏడో అధ్యాయము, ఏడో అధ్యాయము చూశారు కదండి, ఏడో అధ్యాయం చూశారు కదా. ఆ, లూకా సువార్త చూడండి ఒకసారి, లూకా సువార్త పదమూడో అధ్యాయము, పదమూడో అధ్యాయం చూడండి. భక్తులు మంచిగా వివరిస్తున్నారండి చాలా విషయాలు మన కొరకు. పదమూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చూడండి, పదమూడు ఇరవై నాలుగు
ఆయన వారిని చూచి
చూడండి. ఆయన వారిని చూచి, ఇక్కడ మరలా చెప్తున్నాడు, ఆయన వారిని చూచి
ద్వారమున ప్రవేశింప పోరాడుడి.
ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి అంటున్నాడండి. అంటే ఇరుకు ద్వారమున వెళ్ళడానికి పోరాటం చేయాలంట అండి. చూసారా, ఉందా అండి ఎవరికైనా ఇట్లా? ఇరుకు ద్వారంలో వెళ్ళడానికి పోరాటం చేయాలంట. అదే విశాల మార్గంలో వెళ్ళడానికి పోరాటం లేదు, దానికి పోరాటం ఉండదు. దానికి మీ ఇష్టం, మీ ఆలోచన ఎటు పోతుందో అటు పోవచ్చు, మీ మనసు ఏది కోరుకుంటుందో అది చేయొచ్చు, మీ ఇష్టానుసారంగా బ్రతకొచ్చు. ఏంటిది? విశాలమైన మార్గం అది. ఇరుకు మార్గము కష్టపడాలంట, శ్రమ పడాలంట. అదే చెప్తున్నాడు ఇక్కడ. ఆ చదవండి
అనేకులు ప్రవేశింప
చూడండి, అనేకులు ప్రవేశింప చూతురు కానీ వారి వలన అవ్వదంట అండి.
వారి వలన కాదు,
చాలా మంది ప్రయత్నిస్తున్నారు ఈరోజు క్రైస్తవ సమాజంలో, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి, చర్చికి వెళ్ళిపోవాలి, వాక్యం చదవాలి, పాటలు నేర్చుకోవాలి, పాటలు పాడాలి, ఆ మేము దేవునికి ఏదో ఇచ్చేయాలి, దేవుని దగ్గర నుంచి ఏదో పొందుకోవాలని ఇలాంటి ఆలోచనలతోని లక్షల వేల మంది వెళ్ళిపోతున్నారు అన్నమాట. వీరి గురించి ఇక్కడ చెప్తున్నాడు అద్భుతంగా. ఆ
వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను.
వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను.
ఇంటి యజమానుడు
చూడండి, ఇంటి యజమానుడు
లేచి తలుపు వేసిన తరువాత
లేచి తలుపు వేసిన తరువాత మీరు వెలుపల నుంచి తలుపు తట్టి, అయ్యా మాకు తలుపు తీయమని చెప్పి నారంభించినప్పుడు,
మీరు వెలుపల తలుపు తట్టి, అయ్యా, ప్రారంభించినప్పుడు ఆయన మీరు ఎక్కడి వారో మిమ్మును ఎరుగనని
చూడండి, ఆయన మీరు ఎక్కడి వారో మిమ్ముని ఎరుగనని చెప్పును. ఇదంతా చూసారండి ఎలా చెప్తున్నాడో. అంటే తలుపు ఇంటి యాజమాని ఒక్కసారి లేచి తలుపేసిందంటే లోపలికి పోగలుగుతారా అండి మీరు? వెళ్ళగలుగుతారా? ఇల్లు ఆయనది, ఆయన కట్టించుకున్న ఇల్లు, ఆయన ప్లేస్ అది. ఆ ఇంట్లోకి రావాలా, ఆ ఇంట్లోకి పోవాలంటే దానికి ముందు ఇవన్నీ ఉండాలంట నీకు. ఒకరింట్లోకి వెళ్ళాలంటే ఆ వ్యక్తితో మనకు పరిచయం కావాలి, ఆ వ్యక్తి మనల్ని ఇష్టపడాలి, ఆ వ్యక్తికి తగినట్లు మనం జీవించగలిగితే, ఆ వ్యక్తికి తగినట్లు మన ప్రవర్తన, మన ఆలోచన ఉండుంటే ఆ ఇంట్లోకి మనం రాణిస్తాడు. ఎవండి పడితే మనం రాణిస్తామండి ఇంట్లోకి? రోడ్డు మీద పోయేటోళ్ళు అందరిని పిలుస్తాం ఇంట్లోకి? మనం అస్సలు పిలవం. మనకి ఇష్టమైన వాళ్ళు, మనకి నచ్చిన వాళ్ళనే ఇంటికి పిలిచి వాళ్ళకి ఆహ్వానం వాళ్ళకి ఇంట్లో విందు చేస్తామండి వాళ్ళకి. అందుకే అంటున్నాడు యేసుక్రీస్తు వారు అక్కడ విందు చేస్తారంట మనకి. ఇక్కడ శ్రమ పడితే, ఈ ఇరుకు ప్రాంతంలో, ఈ ఇరుకు ఈ మాటల గురించి మనం బ్రతకగలిగితే అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు అద్భుతమైన జీవితాన్ని ఇస్తానని ఎన్ని మాటలు చెప్తున్నారండి ఇక్కడ. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు నేర్చుకోవాల్సింది ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఏదో వాక్యం వినేస్తున్నాం, మేము వాక్యం నేర్చుకుంటాం అంటే సరిపోదండి. తెలుసా? అందరూ నేర్చుకుంటారు, అందరూ వింటారు. ఒక హైందవుడు కూడా వింటున్నాడు, వాడు కూడా బైబిల్ చదువుతున్నాడు తెలుసా, వాడు కూడా వాక్యాలు చదువుతున్నాడు, వాడు మనలాంటి పోలినాడు, మనకన్నా ఎక్కువ బైబిల్ వాడే చదువుతున్నాడు.
కానీ మనం వాక్య ప్రకారంగా జీవించగలగాలంట. ఆ జీవితాన్ని మనం చూపించగలగాలి. మన కష్టాన్ని, మన ధనాన్ని, మన వ్యత్యాసాన్ని మనం దేవుని కొరకు ఎప్పుడైతే ఇస్తామో అప్పుడే మనం అర్హత పొందిన వాళ్ళుగా ఉంటామంట. ఏదో సామాన్య వ్యక్తులుగా మనం జీవించేసి అందరి క్రైస్తవులుగా మనం బ్రతకడం అంటే అది కాదంట. అందరి క్రైస్తవులుగా బ్రతకడం కాదు, మనం చాలా డిఫరెంట్గా ఉండాలి, చాలా నమ్మకమైన విశ్వాసం కలిగి మనం ఉండాలంట. దేవునికి ఇష్టలుగా జీవించేటట్లు ఉండగలగాలంట. అప్పుడే మనకి ఆ నిత్య జీవాన్ని ఇస్తానని యేసుక్రీస్తు వారు ఇక్కడ చెప్తున్నారు. చూసారండి, ఎంత సింపుల్ విషయాన్ని దగ్గర దగ్గర ఇరవై నిమిషాలు చెప్పాను నేను. ఇరుకు ద్వారము, విశాలమైన ద్వారం గురించి ఇరవై నిమిషాలు చెప్పాను. ఇంకా టాపిక్లోకి వెళ్ళను నేను. ఈ ఇప్పటికీ అసలు ప్రసంగం అయిపోద్ది సంఘాలలో. ఇప్పటి ఈ మాటలతోనే ముగించేస్తాడు ప్రార్థన చేసి. ఎక్కడ రక్షించబడతాండి మీ ఆత్మ? మీ ఆత్మకి బలం ఎడికెళ్ళి వస్తుందండి? ఎక్కడికి వెళ్ళి వస్తుంది ఆహారం ఆత్మకి? ఆత్మకి ఆహారం రావాలంటే వాక్యం గంటలు గంటలు వినాలి, గంటలు గంటలు నేర్చుకోవాలి, గంటలు గంటలు చూస్తూ ఉండాలంట వాక్యాన్ని. అప్పుడు మీ ఆత్మ బలపడుతుంది. ఏదో పది నిమిషాలు లేచి ఉదయకాల ఒక రెండు అధ్యాయాలు చదివేసి, ఒక అధ్యాయం చదివేసి మన పనికి మనం వెళ్ళిపోవడం, రాత్రి పూట వాళ్ళు పడుకునేటప్పుడు ఒక అధ్యాయం కీర్తనలో సామెతలు చదువుకొని మళ్ళీ తల కింద బైబుల్ పెట్టుకుని పడుకుంటే నీకు నిత్య జీవం ఇచ్చేస్తాడు అనుకుంటున్నావా? అసంభవం, అది జరగని పని అది. ఇక్కడ అదే చెప్తున్నాడు ఎంత క్లియర్గా. అనుకుంటారు కానీ మీ వల్ల కాదని అంటున్నాడు అనమాట. అంటే మీ మన వల్ల కానిది మనం చెయ్యగలగాలి, మన వల్ల కానిది మనం చెయ్యగలగాలి. మనం మనం ఏ సాధిస్తామండి? మన వల్ల కాదని వదిలిపెడతామంటే మన జీవితంలో ఏ విషయంలో అయినా దాన్ని పోరాడి సాధించుకుంటాం ఖచ్చితంగా. అలా సాధించుకోవాలని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి.